చెడుని నేను అసహించుకోవాలి, లోకములో దేవునికి విరుద్ధమైన కార్యం నాలోండి తీసివేయాలి, నేను మారు మనస్సుతో బ్రతకాలి, దేవుని ఇష్టడుగా బ్రతకాలి, దేవుడు ఇష్టపడేట్లుగా జీవించాలి, దేవుని కోరికను ఉద్దేశాలని సఫలపరిచే బిడ్డగా ఉండాలని ఆశ నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో నా దేవుడు తీర్చడంటారా? నువ్వు ఆశ కలిగి ఉండాలిగా ముందు. నీ మనస్సు ఇలాంటి ఆలోచన కలిగి ఉండాలిగా. ఏ ఆలోచన బ్రదరు? ఏ ఆలోచన కలిగి ఉండాలి? హలో, ఏ ఆలోచన కలిగి ఉండాలి? అయ్యా మారు మనస్సుతో నేను బ్రతుకుతానయ్యా, ఈ లోకములో ఉన్న చెడు నాలోకి రాకుండా బ్రతుకుతానయ్యా, లోకములో ఉన్న సింధులు, లోకములో విందులు, లోకములో ఉన్న సహవాసాలు, స్నేహాలు విడిచిపెడతాను యేసయ్యా, నీ లోకములో నీ కొరకే నీ సన్నిధిలో నేను బ్రతుకుతాననే ఒక ఆశ ప్రతి ఒక్కరిలో నా తండ్రి నెరవేర్చునుగాక. ప్రతి ఒక్కరిలో ఇలాంటి మనసు నా దేవుడు పెట్టునుగాక. అలాంటి కఠిన హృదయాలు తీసివేసి ఇలాంటి మనస్సును కలిగించునుగాక. ఆమేన్ చెప్పు. ఇలాంటి కలిగి ఉంటే దేవుడు సంతోషపడతాడండి. నువ్వు దైవ సన్నిధికి వచ్చినప్పుడు నీ మనసు అంతా ఎలా ఉండాలో తెలుసా? ప్రభువా, చెడు సహవాసాలు నాలో నుండి పోవాలి, చెడు తలంపులు నాలో నుండి, చెడు ఉద్దేశాలు, చెడు కోరికలు, చెడు ఆలోచనలు, చెడు మాటలు నాలో నుండి పోవాలి ప్రభు అనుకుని ఎప్పుడు నేను ప్రార్థించావా? ఎప్పుడైనా ఎప్పుడైనా ప్రార్థించావా? హలో బ్రదర్, ఎప్పుడైనా? అయ్యా ఇటు చూడండి, మనకు కావాల్సిన వాక్యం, మనకున్న సంఘం. దేవునికి స్తోత్రం చెప్పండి, ఆ గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఏ ఏం కలిగి ఉండాలి మనం? మారు మనసు అంటే, మారు మనసు అంటే ఒకప్పట్లో ఉన్న మనసు వద్దు. ఒకప్పుడు మనసు మనకు తెలుసు. ఒకప్పుడు మనసు ఎలాంటి మనసు? వ్యతిరేకాలతో, దేవునికి వ్యతిరేకాలతో బ్రతికిన మనస్సు, ఆ దేవుని కార్యాలకు విరుద్ధంగా బ్రతికిన మనస్సు, పరిచర్య లేని మనస్సు, సేవలో నిలబడలేని మనస్సు, దేవుని కొరకు వాడబడని మనస్సు, దేవుని కొరకు ప్రార్థించని మనస్సు, ఇతరులను మార్చలేని మనస్సు, ఇతరులు దైవ సన్నిధికి నడిపించలేని మనస్సు, సువార్త ప్రకటించని మనస్సు, పరిచర్య చేయని మనస్సు. ఎప్పుడో ఎప్పుడమ్మా అమ్మా అమ్మా ఎప్పుడమ్మా? ఒకప్పుడు. నిజమా కాదా? ఏమన్నా నిజమా కాదా? ఒకప్పుడు సరిగ్గా పరిచర్య చేసావు నువ్వు? అమ్మా అమ్మా అయ్యా, ఎప్పుడైనా నువ్వు పరిచర్యలో బాగా పాల్గొన్నావా? సేవలో నిలబడ్డావా? చెప్పండి. ఇతరులకు చెప్పి నడిపించే ఆ మనస్సు కలిగి ఉన్నావా? సువార్త ప్రకటించావా? సరిగా ప్రార్థించావా? సరిగా ఉపవాసాలు ఉన్నావా? ఒకప్పుడు నువ్వు లేవు కాబట్టి ఈరోజు దైవ సన్నిధికి వచ్చినప్పుడు ఆయన ప్రత్యక్షతలో నువ్వు కనపరచబడాలి. ఏంటో తెలుసా? అయ్యా ఒకప్పుడు నేను మంచి ప్రార్థనా పరులు కాదయ్యా. ఒప్పుకో, ఒప్పుకో బిడ్డ, మంచి ప్రార్థనా పరులు కాదయ్యా. అయ్యా ఒకప్పుడు నేను ఉపవాసం కూడా చేయలేదయ్యా. ఒకప్పుడు నీ సేవలో కూడా సరిగా నిలబడలేదయ్యా. అయ్యా ఇతరులకు వాక్యాన్ని ప్రకటించి సువార్తను ప్రకటించి నీ తట్టు తిప్పాలనుకునే ఉద్దేశాలు లేవయ్యా. ఒకప్పుడు లేవు, ఒకప్పుడు లేవు. కానీ ప్రభు ఈరోజు నేను నేను ఏం కలిగి ఉంటున్నాను తెలుసా? నీ సన్నిధికి వచ్చి నేను వేడుకున్నానయ్యా. అయ్యా ఈరోజు నేను అడుగుతున్నదల్లా ఏంటో తెలుసా? డబ్బు, ధనము, ఐశ్వర్య, వెండి, బంగారాలు కాదయ్యా.
మరలా చెప్తున్నాను, డబ్బు, ధనము, ఐశ్వర్యము, వెండి, బంగారాలు కాదయ్యా. నేను ఇప్పుడు అడిగేదంతా ఏంటో తెలుసా ప్రభువా? నీ పరిచర్య కావాలని అడుగుతున్నానయ్యా. నీ సేవలో నిలబడాలనుకుంటున్నానయ్యా. అయ్యా అయ్యా సువార్త అందరికీ ప్రకటించి నీ తట్టు తిప్పాలనుకుంటున్నానయ్యా. మారని వ్యక్తులను మోసుకొని రావాలనుకుంటున్నానయ్యా. నీ సన్నిధిలో నిలబెట్టాలనుకుంటున్నా. ఈ ఆశతోనే బ్రతుకుతున్నా. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఒకప్పుడు ఈ ఆశలన్నీ నిరాశలుగా మిగిలిపోయాయి. ఒకప్పుడు దేవుని కొరకు ఇలాంటి ఉద్దేశాలతో నువ్వు బ్రతకలేదు. కానీ ఈరోజు ఈరోజు నీ మనసంతా మారిపోయింది. నీ మనస్సు, నీ మనుగడ, నీ నడవడిక మారిపోయింది. ఇప్పుడు నువ్వు ఎలా బ్రతుకుతున్నావంటే దేవుని కోసం, ఆయన కోసమే జీవించాలి, ఆయన కోసమే బ్రతకాలి. మట్టికి మట్టి అయిపోయేంత వరకు ఆయన పరిచర్యలోనే చావాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. బ్రతుకుటైతే క్రీస్తే, చావైతే నాకు మహాలాభం. అందుకే అంటాడు భక్తుడు, నా పరుగు పందెమును కడముట్టించి, నా పోరాటమును పోరాటమును పోరాడా, నా పరుగు పందెమును కడముట్టించా. మంచి పోరాటం అట. ఏ పోరాటం? మంచి పోరాటం పోరాడా, నా పరుగును కడముట్టించా, నా విశ్వాసాన్ని కాపాడుకున్నా. కాపాడుకోవటం ఏంటి భక్తుడా? విశ్వాసాన్ని కాపాడుకోవటం ఏంటి పౌలా? విశ్వాసాన్ని కాపాడుకోవాలా? కాపాడుకోవద్దు మరి. ఆ నీ విశ్వాసాన్ని పాడు చేసే సంగతులు ఎన్నో ఉంటాయి. నీ విశ్వాసాన్ని పారద్రోసే సంగతులు ఎన్నో ఉంటాయి. భలే దాని వెలే, ఎంతకాలం అయింది మందిరానికి వెళ్ళి? రెండు సంవత్సరాలు. అబ్బా, రెండు సంవత్సరాల నుంచి కూడా నీ గర్భఫలం లేదా అనేవారు లేరా? రెండు సంవత్సరాల నుంచి నీ అప్పు తీరలేదా అనేవారు లేరా? రెండు సంవత్సరాల నుంచి మందిరంలో ఏం పొందుకున్నావని పొందుకున్నావని ఓ పొద్దునే లేచి వెళ్తున్నావు అనేవారు లేరా? చెప్పరండి. అయితే విశ్వాసాన్ని గలిబిలి చేసి విశ్వాసాన్ని పడద్రోసే సంగతులు ఉన్నాయా లేదా లోకంలో? అందుకే విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి వద్దా? ఏమ్మా ఏమ్మా విశ్వాసాన్ని ఏం చేయాలి మనం? కాపాడుకోవాలి, కాపాడబడాలి. నీ విశ్వాసం అంటే ఆయన సన్నిధికి వచ్చి ఆశతో అడగాలి, ప్రభువా నా విశ్వాసాన్ని కాపాడుకునే శక్తినివ్వయ్యా. నీ వల్ల కాదు, నా వల్ల కాదు, మన వల్ల కాదు ఎప్పటికీ. స్తోత్ర. మన వల్ల అయిద్దా చెప్పండి? మన వల్ల అయిద్దా? ఏది కాదు, ఏది కాదు మన వల్ల. అందుకే ఆయన ప్రభావము, ఆయన బలము మన పట్ల ఉండాలి. ఆయన శక్తి మన పట్ల ఉండాలి. ఆయన పరిచర్యలో నువ్వు ఏది ఆశ కలిగిన అవన్నీ ఆయన చేర్చగలిగి తీర్చగలిగిన వాడిగా మన పక్షాన నిలబడునుగాక. ఆమేన్ చెప్పగట్టిగా. అయితే నీకు ఈ ఉద్దేశాలు ఉండాలి, ఈ ఆశయం ఉండాలి, ఈ ఆశ ఉండాలి.
ఒకప్పుడు దేవుని కొరకు వాడబడని ఆశ ఈరోజు వాడబడాలని ఆశ కలిగి ఉండాలి. నీ పరిచర్యను చేయలేని అప్పుడు ఈరోజు నేను చేయాలని ఆశ కలిగి ఉండాలి. అయ్యా నీ కొరకే నేను బ్రతకాలని ఒక ఆశ పెట్టుకో ప్రభు సన్నిధిలో. నేను మట్టిలో కలిసిపోయేంత వరకు కూడా నీకోసమే బ్రతకాలి యేసయ్యా, నీకోసమే నీ పరిచయం చేసి చచ్చిపోయానని లోకం చెప్పుకోవాలి అయ్యా. అలాంటి చావు నాకు కావాలి ప్రభు అని ఒక ఆశ కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. విశ్వాసమును కాపాడుకునే ఆశ కలిగి ఉండాలి. ఇంకా సాక్ష్యాన్ని చెదిరిపోనివ్వకుండా దేవుడిచ్చిన గొప్ప సాక్ష్యము ఆ ఏ చెదలు పట్టకుండా ఎవరు నీ కోసం కించపరిచే విధంగా నీ సాక్ష్యం ఉండకూడదు. నీ సాక్ష్యం ఎలా ఉండాలో తెలుసా? ఎప్పటికీ పదిలంగా దాచబడాలి. దేవుడిచ్చిన సాక్ష్యమును కాపాడుకుంటూ నడవాలి. దేవుడిచ్చిన సాక్ష్యాన్ని అనేకులకు పంచుకుంటూ వెళ్ళాలి. నువ్వు నోరు తెరిస్తే నీ సాక్ష్యం చెప్పేట్టుగా ఉండాలి, అందరికీ ప్రకటించుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే నీ సాక్ష్యములో దేవుడు చేసిన ప్రభావితం అందరికీ కనపరచబడాలి.